IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ఈరోజు మన జిల్లా అయిన అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మైసూరు వాండ్లపల్లికి విచ్చేసిన మన విశిష్టాతిథి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మన జిల్లా ప్రజల ద్వారా, మీ ద్వారా, అందరి ద్వారా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అలాగే వేదిక పైన నా సహచర ఎమ్మెల్యేలకు, ఎక్స్ ఎమ్మెల్సీలకు, పార్టీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులైన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా మన జిల్లాకు విచ్చేశారు. ఎంతో ఆసక్తిగా మన జిల్లా ప్రజలైతేనే మనమైతేనే వాచ్ చేస్తున్నాం. తప్పకుండా వెనుకబాటులో ఉన్న అలాగే కొత్తగా ఏర్పడిన ఈ జిల్లాను మంచి దృష్టిలో పెట్టుకొని రాబోయే 5 సంవత్సరాల్లో గ్రామ వ్యవస్థను పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తప్పకుండా గ్రామ గ్రామాన మనకు అభివృద్ధి ఫలాలు అందించే విధంగా ఆయన నాయకత్వంలో ఈ జిల్లా పనిచేస్తుందని మీ ముందర తెలియజేసుకుంటున్నా. ఒక మాటలో చెప్పాలంటే NTR గారి తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే సినిమాల్లోనే కాకుండా రాజకీయ రంగంలో ఒక ముద్ర వేసిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే. మీరు కాదు, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన అభిమానులమే. నాకు చాలా గౌరవంగా ఉంది. ఈ 4 జిల్లాల నుంచి ఏకైక మంత్రిగా అవకాశం ఇచ్చిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ప్రియతమ యువ నాయకులు లోకేష్ బాబు గారికి మన జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు పవర్ స్టార్ గారి పక్కనుండి ఆయన సహచర మంత్రిగా మన జిల్లాకు విచ్చేసిన ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, మీకంతా తెలుసు, కడప జిల్లాలో భాగమైన మా అన్నమయ్య జిల్లా 2.5 సంవత్సరం ఏర్పాటైంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఓనమాలు నేర్చుకొని మా జిల్లాకైతే ఏ మటుకు న్యాయం చేయలేదన్నా. రాబోయే కాలంలో అన్నమయ్య జిల్లాలో ఉన్న మా నియోజకవర్గాల్లో గ్రామీణ స్థాయిలో ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందించాలో అవన్నీ మీరు అందిస్తారని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నా. అలాగే సోదరి సోదరుమణులారా, ఒకటే చెప్తున్నాం, భారతదేశంలోనే ఎప్పుడూ లేని విధంగా ఒక చరిత్ర కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ నాయకులతో ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వంలో రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా మనకు మంచి రోజులున్నాయి. ఎందుకంటే ఎక్కడ ఇలాంటి చరిత్ర లేదు. మన ప్రభుత్వం ఏర్పాటయ్యి 65 రోజులైంది. మీరందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు ముక్కులు వేలు వేసుకునే విధంగా ఈరోజు అభివృద్ధి ఫలాలు అందించేదానికి మన ముఖ్యమంత్రి గారు అయితేనే మన ఉప ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే 2 సార్లు పెన్షన్లు ఇచ్చాం, మాట చెప్పినట్టు నిలబెట్టుకున్నారు. దేశంలో ఎక్కడ చూసినా కులాలు మతాలు గణాంకాలు చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం స్కిల్ సెన్సెస్ మీద గణాంకాలు తీసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కిందంటే ఒకసారి గమనించాలా. అలాగే ముందున్న దుర్మార్గ ప్రభుత్వం పేదవాడి కడుపు నిండా అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్న ఆనాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొన్న 15వ తారీఖున ప్రతి ఒక్క పేదవాని కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు కూడా మరొకసారి ప్రారంభించామంటే మీరందరూ నెమరు వేసుకోవాలా. ఇంకా జగన్మోహన్ రెడ్డి జమానా వెళ్ళిపోయింది. నేను ఒకటే అడుగుతున్నా, ఇదే జిల్లా నుంచి ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డి గారు ఈ సభకు ఎందుకు రాలేదని అడుగుతున్నా, ఆయన అడుగుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళని చాలా మంది రాజకీయాలు పక్కన పెట్టాల. రాజకీయాలు పక్కన పెట్టి ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వస్తా ఉంటే ఇక్కడ ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు అందరం మంత్రులు మేము వస్తే ఎంపీగా మూడోసారి గెలిచిన ఆయన ఎందుకు రాలేదని మీ అందరి తరపున ఆయన ప్రశ్నిస్తున్నా. రాజకీయాలకు పక్కన పెడదాం. తప్పకుండా రాబోయే కాలంలో ఈ రాష్ట్రాన్ని నడిపించేది ఒక పెద్ద ఆయన అయితే రెండు కళ్ళు లాగున్న ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, అలాగే రెండో పక్కన నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మనకు మంచి రోజులు ఉన్నాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అలాగే ఇంకొక మాట చెప్తున్నా, ప్రతి ఒక్కరికి తెలుసు భారతదేశానికి పట్టుకొమ్మలు ఏవైనా ఉన్నాయంటే గ్రామాలే. ఆ గ్రామాల్లో గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినాయి. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తప్పకుండా మన గ్రామాలకు మంచి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆయన సంతోషంగా సుఖంగా ఉండాలని మనందరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.